Anjayya Athi Thelivi కథ. రచన PallaVenkataRamarao. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. రంగాపురంలో ధనవంతుడైన వెంకటపతికి సంతానం లేదు. భార్య కూడా కాలం చేసింది. దగ్గరి బంధువులు కూడా లేరు. వారసులు లేకపోవడంతో వెంకటపతి తనని చివరి రోజుల్లో ఎవరు బాగా చూసుకుంటారో వారికి తగిన పారితోషికం ఇస్తానని సన్నిహితుల వద్ద చెప్పేవారు. ఆ విషయం అలా అలా కొందరి వద్ద వ్యాపించింది. దాంతో అతని చుట్టూ ఉన్న పనివాళ్ళు, బంధువులు అతనికి సేవలు చేసే విషయంలో పోటీ పడసాగారు. ఈ సంగతి ఆ ఊర్లోనే ఉన్న అంజయ్య అనే వ్యక్తికి తెలిసింది. అతడు పనీపాట లేకుండా తిరిగే సోమరి. ఎలాగైనా సరే వెంకటపతి ప్రాపకం సంపాదించాలని తలిచాడు అంజయ్య. అయితే అతనికి ఏ విధంగానూ వెంకటపతి వద్దకు వెళ్లే దారి కనపడలేదు. బాగా ఆలోచించగా ఒక ఉపాయం తోచింది. వెంకటపతి ప్రేమగా ఒక పిల్లిని పెంచుకుంటూ ఉన్నాడు. దాన్ని విదేశాల నుంచి దిగుమతి చేసుకున్నాడు. దాని పోషణ ధనవంతులు తప్ప మామూలు వారు చేయలేరు. ప్రతిరోజు దాన్ని తీసుకుని సాయంత్రం పూట వ్యాహ్యాళికి వెళ్ళేవాడు వెంకటపతి. ఈ సంగతి తెలిసిన అంజయ్య సాయంత్రం పూట వెంకటపతి పిల్లిని తీసుకొని నడకకు వెళ్లే సమయంలో ఏదో రకంగా అతనితో మాట కలిపాడు. ఆ పిల్లి ఎంతో ముచ్చటగా ఉందని, తనకు ఎంతో నచ్చిందని చెప్పుకొచ్చాడు. అలా కొన్ని రోజులు పిల్లిని మచ్చిక చేశాడు. వెంకటపతితోనూ చనువు పెంచుకున్నాడు. అంజయ్యకు వెంకటపతి ఇంట్లో ప్రవేశం కూడా లభించింది. తాను పిల్లి కోసమే అక్కడికి వస్తున్నట్లు, ఆ పిల్లే తన ప్రపంచం అన్నట్లు అంజయ్య అక్కడి వారికి చెప్పేవాడు. తాను పారితోషికం మీద ఆశతో వచ్చినట్లు తెలియకూడదని దానికి వ్యతిరేకమైన కబుర్లు చెప్పేవాడు. ధనం శాశ్వతం కాదని, తుచ్చమైన ధనం కోసం మానవ సంబంధాలు చెడగొట్టుకోవద్దని ప్రవచనాలు చెప్పేవాడు. ప్రేమ అభిమానాలు ముఖ్యమని చెప్పేవాడు. కొన్నేళ్లు గడిచిన తర్వాత వెంకటపతికి జబ్బు చేసింది. ఆ జబ్బుతోనే ఆయన చనిపోయాడు. అతని అంత్యక్రియలు అయిపోయిన తర్వాత ఊరి ప్రముఖులు సమావేశమైనారు. ఆయన బ్రతికుండగా రాసిన వీల్నామాను చదివి అందులో చెప్పిన ప్రకారం అందరికీ పారితోషికాలు అందించారు. చివరగా అంజయ్య వంతు వచ్చింది. వీల్నామా చదువుతూ వెంకటపతి అంజయ్యను ప్రత్యేకంగా ప్రశంసించారని, అంజయ్య ఒక ఉన్నత భావాలు గల వ్యక్తి అని, అతనికి తుచ్చమైన డబ్బుతో పని లేదని, అతనికి అందరిలాగా పారితోషికమిచ్చి అవమానించలేనని చెబుతూ అతనికి ఇష్టమైన పిల్లిని అతనికి బహుకరిస్తున్నానని, ఇక ముందు దాని బాగోగులు చూసే బాధ్యత అతనిదే అని వెంకటపతి రాశాడని చెప్పుకొచ్చారు. వీల్నామా విన్న అంజయ్య కొయ్యబారిపోయాడు. తన అతి తెలివి తన కొంప ముంచిందని మనస్సులోనే లబోదిబోమన్నాడు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.